దానివల్ల ఆ ప్రాంతం రాజాపేట, అదేవిధంగా గుండాల మండలం రెండు సస్యశ్యామలమైనా కానీ ఆ ప్రాంతం దానివల్ల ఎక్కువ ఉంటుంది అధ్యక్ష. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ నిండిపోయినటువంటి సిల్ట్ కానీ ఆ తుంగ తీయకపోవడం వల్ల మా ప్రాంతం పూర్తిగా ఈసారి 50% పంటలు ఎండిపోయినాయి అధ్యక్ష. దయచేసి మీ ద్వారా కోరుతున్నా, ఈ ప్రభుత్వం అన్న ఇప్పుడు మా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ గారి సహకారంతో మొన్న 3-4 మండలాలు సుమారు ఒక 100 చెరువులు నింపగలం కానీ ఆ నవాపేట తపాస్పల్లి రిజర్వాయర్ నుంచి కొంచెం కాలువలు పునరుద్ధరించి మా ఆలేరు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నా. మొన్న గౌరవ మంత్రులు మా గంధమల్ల కూడా మంత్రివర్గ తీర్మానం చేసింది, దానికి నిధులు కేటాయించి ఆ గంధమల్ల అయితే ఇక్కడ ఉన్నటువంటి రాజపేట మండలం 20 గ్రామాల సస్యశ్యామల అధ్యక్ష. పక్కనే ఉన్నటువంటి మల్లన్న సాగర్ ఒక 8 కిలోమీటర్లు అక్కడ కెనాల్ మిగిలిపోవడం వల్ల 20 గ్రామాలకు నీళ్ళు అందట్లేదు, తాగునీరుకు సాగునీరుకు ఇబ్బంది ఉంది అధ్యక్ష. దయచేసి మీ ద్వారా కోరుతున్నా అవి చేయాల్సి.